హలో గాయ్స్, చాలామంది సిస్టర్స్ వచ్చేసి అక్క మీ స్కిన్ చాలా బాగుంటుంది, ఫేస్కి ఏం క్రీమ్ యూజ్ చేస్తారు, ఏం ఫేషియల్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారండి. సో నేను ఎటువంటి ఫేషియల్ అయితే ఎక్కువ నేను చేయించానండి. నేను ఇంట్లోనే ఫేస్ ప్యాక్స్ అనేవి ట్రై చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు మనకు వింటర్ సీజన్ అయితే వచ్చింది కదా, ఒక్కొక్కరి స్కిన్ ఒక్కొక్క రకంగా అయితే ఉంటుందండి. కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందికి ఆయిల్ స్కిన్ ఉంటుంది, కొంతమందికి నార్మల్ కాంబినేషన్ ఈ విధంగా అయితే ఉంటుంది. బట్ అందరి స్కిన్కి అయితే సెట్ అయ్యే విధంగా నేను ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక మంచి ఫేస్ ప్యాక్ని మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అదేంటో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి గైస్. ఈ వింటర్ సీజన్కి యూజ్ అయ్యే మన ఫేస్కి పవర్ఫుల్ రెమెడీ వచ్చేసి ఈ ఫేస్ ప్యాక్ ఇదేనండి. ఇందులో వేయబోయే ఇంగ్రీడియంట్స్ కూడా మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి గైస్. ముందుగా వచ్చేసి ఒక క్లీన్ బౌల్ అయితే తీసుకోవాలండి. ఈ బౌల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గంధం పౌడర్ అండి, శాండల్వుడ్ పౌడర్ అన్ని వేసుకోవాలి. గంధం పౌడర్ అంద అన్ని చోట్ల, అన్ని కిరాణా షాప్లో ఇంకా ఫ్యాన్సీ షాప్లో మనకి దొరుకుతుందండి. లేకపోతే మనం ఆన్లైన్లో అయినా తెప్పించుకోవచ్చు. కాస్ట్ కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుంది. నేను వచ్చేసి ఆల్ప్స్ గుడ్నెస్ వారి గంధం అదే శాండల్వుడ్ పౌడర్ అనేది తీసుకున్నానండి. దీన్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బౌల్లోకి వేసుకోవాలి. ఈ గంధం పౌడర్ వలన మన ఫేస్కి ఫేస్ పైన ఉండే మచ్చలను ఇంకా మొటిమలను క్లియర్ చేసి ఫేస్ అనేది డ్రై అవ్వకుండా చేస్తుందండి. ఫేస్ అనేది బాగా గ్లోగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అంటే మనం ఫేస్కి గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చా అని చెప్పేసి మీకు డౌట్ అయితే వస్తుందండి. యూజ్ చేసుకోవచ్చండి. ఫేస్కి గోధుమ పిండి అనేది యూజ్ చేయడం వలన ఫేస్ పైన ఉండే మొటిమలను క్లియర్ చేసి ఫేస్ అనేది క్లీన్గా అండ్ స్మూత్గా షైనీగా చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి అవుతుందండి. చాలా బాగా రిజల్ట్ కూడా ఉంటుంది. ఏ స్కిన్ వాళ్ళకు కూడా సెట్ అయితే అవుతుంది ఈ గోధుమ పిండి అనేది. ఒక హాఫ్ టీ స్పూన్ అనేది గోధు గోధుమ పిండిని వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు కస్తూరి పౌడర్ అనేది వేసుకోవాలండి. కస్తూరి పసుపు అనేది చాలామందికి తెలుసు. పసుపు వేరు, కస్తూరి పసుపు వేరండి. ఇది మీ దగ్గర కస్తూరి పసుపు ఉంటే వేసుకోండి తప్పకుండా. ఫేస్ ప్యాక్స్కి చాలా బాగా యూజ్ అయితే అవుతుందండి. ఇంకా అది లేదు అనుకుంటే కిచెన్ పసుపుని ట్రై చేసుకోండి. ఫేస్ ఫేస్ ప్యాక్స్లో ఈ కస్తూరి పసుపు వేయడం వలన ఫేస్ని మంచి గ్లోగా చేయడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. చాలామందికి పింపుల్స్, ఈ వింటర్ సీజన్ అంటే పింపుల్స్ ఇలాంటివి చిన్న చిన్న మచ్చలు అలాంటివి అయితే వస్తూ ఉంటాయండి. స్కిన్ కూడా డ్రై అవుతుంది. అలాంటి వాళ్ళకి ఈ కస్తూరి పసుపు యూజ్ చేయడం వలన చాలా మంచిగా హెల్ప్ అయితే అవుతుందండి. అది వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు హనీని కూడా యాడ్ చేసుకోండి. హనీ వేయడం వలన ఈ వింటర్ సీజన్లో ఫేస్కి మంచిగా మాయిశ్చరైజర్ అవుతుంది, ఫేస్ గ్లో చేస్తుంది. ఇంకా ఫేస్ పైన వచ్చేసి మంచిగా షైనీగా చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. ఫేస్ నీట్గా కనిపించడానికి చాలా బాగా మనకి హనీ అనేది చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఇది మొత్తం మిక్స్ చేసుకోవడానికి మీరు పాలైనా యూజ్ చేసుకోవచ్చు. కొంతమందికి పాలైతే సెట్ అవ్వదా సెట్ అవ్వదా అండి. అలా సెట్ అవ్వదు అనుకునే వాళ్ళు ఏంటి అంటే ఇంట్లో ప్రతి ఒక్క లేడీస్కి ఇంట్లో వచ్చేసి రోజ్ వాటర్ అయితే ఉంటుందండి. ఆ రోజ్ వాటర్ను వేసుకొని మిక్సింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చిక్కగా ఈ విధంగా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను నా ఫేస్ పైన వేసుకొని చూపిస్తున్నానండి. నా ఫేస్ పైన అయితే ప్రెజెంట్ ఎటువంటి మేక్ సారీ మేకప్ అయితే లేదు. నేను ఫేస్ పైన కూడా ఎటువంటి పింపుల్స్ అలాంటి మచ్చలు కూడా లేదండి. అంటే నేను ఇటువంటివి హోమ్ రెమెడీస్ అనేది తప్పకుండా ఇంట్లో ట్రై చేస్తూ ఉంటానండి. అందుకు నా ఫేస్ అనేది ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. అండ్ ఫేస్ పైన కూడా ఎటువంటి పింపుల్స్ కూడా నాకు రావు. ఏదైనా బయట ప్రోడక్ట్ అంటే లైక్ ఇది క్రీమ్స్ అలాంటివి యూజ్ చేస్తే నాకు తప్పకుండా నా ఫేస్కి వచ్చేసి పింపుల్స్ అనేవి వచ్చేసి ఫేస్ మొత్తం వచ్చేసి బ్లాక్ అయితే అయిపోతుందండి. అందుకు నేను చాలా భయపడతాను. బయట ప్రోడక్ట్ యూజ్ చేయాలంటే నాకు చాలా భయం అండి. ఫేస్ పైన ఏదైనా పింపుల్స్ వచ్చేస్తాయేమో అని చెప్పేసి. అందుకు నేను బయట ప్రోడక్ట్ వచ్చేసి ఎక్కువ యూజ్ చేసుకొని ఇంట్లోనే అప్పుడప్పుడు వీక్లీ ఒక టూ టైమ్స్ వచ్చేసి ఇటువంటి చిన్న చిన్న ఫేస్ ప్యాక్స్ ఉంటాయి కదా, అవి నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను ఫేస్ పైన వచ్చేసి. చూడండి, ఈ విధంగా ఫేస్ మొత్తం వచ్చేసి ఈ ఫేస్ ప్యాక్ను అప్లై చేసుకోవాలండి. మీరు ఎటువంటి భయం కూడా లేకుండా అక్కడ కళ్ళ పైన ఉంటుంది కదా, ఏదైనా బయట ప్రోడక్ట్ క్రీమ్ అనేది కళ్ళ చుట్టూరు వదిలేసేయాలండి. అక్కడ అప్లై అయితే చేసుకోరు చాలామంది వచ్చేసి. బట్ ఇటువంటి మన ఇంట్లో మనం తయారు చేసుకునే ఫేస్ ప్యాక్స్ని మనం కళ్ళ పైన కూడా జాగ్రత్తగా కంటి పైన కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే కనురెప్పల పైన ఉంటుంది కదా, చాలామందికి బ్లాక్ సర్కిల్స్ అయితే ఉంటాయండి. అటువంటి అదే డార్క్ సర్కిల్స్ ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా యూజ్ అయితే అవుతుందండి. ఈ విధంగా ఫేస్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు మంచిగా ఫేస్ మొత్తం డ్రై అయితే ఈ ప్యాక్ అనేది అయిపోవాలండి. అయిపోయిన తర్వాత ఫేస్ అనేది నేను మీకు లైవ్లోనే క్లియర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత కొంచెం మొత్తం వచ్చేసి డ్రై అయితే అయిపోయిందండి. ప్యాక్ను ఈ విధంగా క్లియర్ చేస్తున్నాను చూడండి, ఎంత నిగారింపు వస్తుందో స్కిన్ వచ్చేసి చాలా షైనీగా చాలా క్లియర్గా అయితే ఉందండి. అండ్ ఇక్కడ చూడండి, వీడియోలోనే నేను వాటర్తో అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఫేస్ పైన నేను వేసేటప్పుడు ఎటువంటి మేకప్ అయితే లేదండి. అండ్ చూడండి, నా నేను అప్లై చేసుకున్న తర్వాత నా స్కిన్ ఎంత షైనీగా అయితే ఉందో, ఎంత స్కిన్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. ఈ ప్యాక్ అనేది ఏ స్కిన్ వాళ్ళైనా ట్రై చేయొచ్చు. అంటే ఇప్పుడు మనకు వింటర్ సీజన్ కదా, మనకి ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఏదైనా డ్రై అయిపోతుందేమో అని చెప్పేసి చాలా భ భయపడుతూ ఉంటారండి. అటువంటి భయం అయితే ఏం లేదు. ఎటువంటి స్కిన్ వాళ్ళైనా ఈ ప్యాక్ని యూస్ చేసుకోవచ్చు. చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. వీక్లో టూ టైమ్స్ అయినా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ చూడండి, ఫేస్ పైన మొత్తం ఈ ప్యాక్ని క్లియర్ చేసి చూపిస్తున్నాను మీకు. నీట్గా అయితే ఉందండి. ఫేస్ పైన వచ్చి చాలా స్మూత్గా ఉంది, చాలా షైనీగా అయితే ఉంది. మొత్తం వాటర్తో వచ్చేసి క్లీన్ చేసేసానండి.
చాలా బావుంది ఫేస్. ఫేస్ వచ్చేసి నాకు. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో గానీ నేను లైవ్‌లో చూసుకుంటే నాకైతే చాలా మంచిగా ఆహ్, చీక్స్ దగ్గర చాలా షైనీగా అయితే ఉందండి. చాలా బాగా నచ్చింది నాకు ఈ ప్యాక్ అనేది. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్‌లో నా నాకు ఫీడ్‌బ్యాక్ అనేది ఇవ్వండి. స్కిన్ కూడా చాలా స్మూత్‌గా ఉంది గైస్. హ్మ్. ఇలాంటి మంచి మంచి ఫేస్ ప్యాక్స్ అయినా, లేకపోతే కుకింగ్ వీడియోస్‌లో కుకింగ్ వీడియోస్ అయినా, Beauty tips అయినా ఏదైనా మన ఛానెల్‌లో పోస్ట్ చేయాలంటే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay guys. Bye bye.